ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు దాటింది. గత 7 నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలన గమనిస్తే పెద్ద పెద్ద మాటలు పెద్దగా మాట్లాడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. 2047 విజన్ అని చెప్పని, సీ ప్లేన్లని, డ్రోన్స్ అని, బుల్లెట్ ట్రైన్స్ అని, అమరావతి ప్రపంచంలో 5వ అతిపెద్ద నగరంగా మారుస్తానని, నదులన్నింటినీ అనుసంధానం చేసి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం చేస్తానని, ఇలాంటి చాలా పెద్ద మాటలు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. కానీ వాస్తవంలోకి వెళితే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అతి తక్కువ అక్షరాస్యత గల రాష్ట్రంగా ఉంది. మనకు అనేక నదులున్నా, అనేక నీటిపారుదల ప్రాజెక్టులు ప్రారంభించిన వాటిని పూర్తి చేయలేని పరిస్థితిలో ఉన్నాం. 200 కోట్లు, 500 కోట్లు, 2000 కోట్లు ఖర్చు పెడితే పూర్తయ్యే ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. వెలుగొండ లాంటి ప్రాజెక్టులు, వాటిని పూర్తి చేయడానికి ప్రణాళికలు రూపొందించుకోవాలి. గ్రామాల్లో చాలా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. గ్రామ స్థాయి ప్రణాళికలు, మండల స్థాయి ప్రణాళికలు, జిల్లా స్థాయి ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని ఈ ప్రభుత్వానికి అధికారం ఇచ్చిన 2029 వరకు ఏం చేయగలుగుతాం అనేది ఆలోచిస్తే మంచిదని భావిస్తున్నాను. నియోజకవర్గ స్థాయి ప్రణాళికలను రూపొందించుకొని ఆ నియోజకవర్గంలో ఏటికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ ప్రాధాన్యత అంశాలను గుర్తించి వాటికి కావాల్సిన నిధులు, వనరులు కేటాయించి వాటిని అభివృద్ధి చేస్తే ఈ రాష్ట్రం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రజలు గత పాలన చూసి ఆ పాలనలో ఉన్న దుర్మార్గాల్ని, లోపాలను గమనించి నూతన ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 7 నెలల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం కానీ, ఒక పెద్ద కంపెనీ కానీ రాని పరిస్థితిని చూస్తున్నాం. వీటికి స్వస్తి పలకాలి. ఈ పెద్ద పెద్ద మాటలు పెట్టి, పెద్ద పెద్ద ఈవెంట్స్ ఏర్పాటు చేసి, మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఏదో చేయబోతున్నాడు అనేటువంటి ఒక భ్రమల్ని కల్పించే బదులు వాస్తవ స్థితికి వెళ్ళి క్షేత్రస్థాయిలో ఏముందో అర్థం చేసుకుని వాటి పరిష్కారం కోసం కృషి చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం.